ఆడ ఉండు నేను ఎత్తు ఎత్తుపా ముందు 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 అప్పకి ఎక్కలరా ఉండుగా కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే దాదాపు ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల సంతకాల సేకరణ చేశారు చూడండి నాలుగు రోజుల క్రితమే ఒక జీవో రిలీవ్ చేశారు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ జీవో సారాంశం ఏమి రా అంటే ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ జీతభత్యాలు కూడా గవర్నమెంటే రెండు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఆ జీవో ఇచ్చారు ఇది ఎంత దారుణమో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి కూడా సౌహీనంగా ప్రజాభిప్రాయంతోనే ప్రజాస్వామ్యం వదలుతారు అదే దాంట్లో భాగంగానే కడపటి ఎన్నికల్లో వాళ్ళు ప్రజా కార్యక్రమాలు ఏది చేపట్టినా అటువంటి వాటికి మన ప్రజాభిప్రాయం ప్రతిపక్షాలు ప్రజాభిప్రాయాన్ని తెలియజేసిన అవసరం ఉంది

పలమనేరు నియోజకవర్గంలో ఏదైతే మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే దాదాపు ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల సంతకాలు సేకరణ చేశారు ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పంచాయతీలో ఉన్నటువంటి కన్వీనర్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు ముఖ్య నాయకులు కావచ్చు అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కింది స్థాయిలో ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకి విద్య వైద్యం అందాలి అనే ఆలోచనతో మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ప్రైవేటీకరణ చేయాలని ఈనాటి ప్రభుత్వం చూస్తుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో ఇబ్బందులు తలెత్తుతాయి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి వైద్యం అందకపోతే వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది ప్రభుత్వమే నడపాలి ప్రైవేటీ రంగంలోకి వెళ్తే సరైనటువంటి పద్ధతితో నడపలేరు అందరికి ఇబ్బందులు వస్తాయని చెప్పి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోన ఈ రోజు గొప్ప ఆలోచన ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మొన్నటి ఎలక్షన్ లో తెలుగుదేశానికి ఓటేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మేము కూడా సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం మీరు మాకు కూడా ఈ ఫారాలు ఇవ్వండి అని చెప్పి ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టేటువంటి ఘనత ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మహిళలందరూ కూడా చాలా కృషి చేశారు ఈ డెబ్బై రెండు వేల సంతకాలు పెట్టించుకోవాలంటే ప్రతి ఇంటి దగ్గరికి ఎంతో మంది మహిళలు సర్పంచులు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు అదేవిధంగా మహిళా మనులు ఎంతో మంది పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు జెడ్పీటీసీలు కావచ్చు అందరూ కూడా ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలియపరిచి ఇలా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని తెలియపరిచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని విజయవంతం చేశారు ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇక్కడ మీడియా సోదరులకు తెలియజేస్తున్నాం ఇప్పుడు మేము సెంట్రల్ ఆఫీస్ కి పంపించడానికి ప్యాక్ చేసి ఇక్కడి నుంచి పంపిస్తున్నాం ఈ నెల దాదాపు పదిహేడు తేదీ కానీ పద్దెనిమిదో తేదీ గాని మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరియులు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ కలిసి ఈ కోటి సంతకాల గురించి డిస్కస్ చేసి ఎలాగైనా సరే వీటిని ప్రైవేటీకరణ చేయకుండా చూస్తారు ప్రజలకు మంచి జరుగుతుందని అందరూ కూడా ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నేను పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను

ఎంతో సదు ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడున్నటువంటి తాలూకా ఇన్ఛార్జీల సమయంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి దగాకోర్ ప్రభుత్వం ఏదే ఏదైతే ప్రభుత్వం స్థాపించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించిందో దానికి వ్యతిరేకంగా గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదిహేడో తారీఖు సమర్పించాలని సంకల్పించడం అందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా పలవనే నియోజకవర్గంలో స్థానిక ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కన్వీనర్లు మండల కన్వీనర్లు గ్రామ కమిటీ కన్వీనర్లు ఎంపీపీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా సేకరించి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పరమణి నియోజకవర్గం నుండి మనం ఏవైతే సేకరించామో ఆ పేపర్లన్నీ కూడా సెంట్రల్ ఆఫీసుకు చేరాల్సిన అవసరం ఉంది అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకునే రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో పెద్దలు రామచంద్రారెడ్డి గారు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఆయా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ల ఆధ్వర్యంలో మనమందరము కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పలమున నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పత్రికా మిత్రులకు వేదిక మీదున్న అతిరథ మహారాజులకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమంలో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా పత్రికా విలేకరులందరూ కూడా ఒకటి గమనించండి నాలుగు రోజుల క్రితమే ఒక జీవో రిలీవ్ చేశారు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ జీవో సారాంశం ఏమిరా అంటే ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ జీత కూడా గవర్నమెంట్ రెండు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఆ జీవో ఇచ్చారు ఇది ఎంత దారుణమో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి కూడా సౌనంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియా కూడా మీకు అందరూ కూడా తెలుసు ప్రజాస్వామ్యం అంటే ప్రజాభిప్రాయంతోనే ప్రజాస్వామ్యం వదలుగుతారు అదే దాంట్లో భాగంగానే కడపటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీబీ ప్రభుత్వాన్ని మార్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం అంటే గూడుగుతగా రాష్ట్రాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి కానీ ఆ పార్టీకి కానీ రాసేవాళ్ళు వాళ్ళు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేపట్టినా అటువంటి వాటికి మన ప్రజాభిప్రాయం ప్రతిపక్షాలు ప్రజాభిప్రాయం తెలియాల్సిన అవసరం ఉంది ఈరోజు వారు చేపట్టినటువంటి కార్యక్రమం ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం ఇది రాష్ట్రానికి ప్రజలకు మంచిగా కాదా అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది దానిలో భాగంగానే ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు దాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం గవర్నర్ తెలియజేయడం ప్రతిపక్ష పార్టీగా మా పైన ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్ర సేకరించి దాన్ని ఈరోజు మనం ప్రభుత్వానికి గవర్నర్ కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం అందరూ కూడా ప్రభుత్వాలు ఆరోగ్యం విద్య అనేటువంటిది చాలా అవసరం ప్రజలు ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం చేపడితే ఈ రోజు దాన్ని ప్రైవేట్ పరం చేయడం అనేటువంటి చాలా అన్యాయం దాన్ని వ్యతిరేకిస్తూ మనం అందరూ కూడా మన అభిప్రాయం తెలియజేసిన అవసరం ఉంది మీడియా మిత్రులు కూడా దాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇది ప్రైవేట్ పరం చేస్తే ప్రజలందరూ కూడా పేద విద్యార్థులు బలహీన బడుగు బలహీన వర్గాలంతా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రైవేటీకరణ నాపి ప్రభుత్వ తరఫున ఈ కాలేజీలు జరపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం

దాంట్లో ప్రధానంగా అనేక విభాగాలు ఉన్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు జిల్లాకి ముప్పై విభాగాలు దాంట్లో ఉపాధ్యాయ విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా నేను సోమచంద్రారెడ్డి అదేవిధంగా మన నాగభూషణ్ సారు పలు ఈయన ఎంప్లాయీస్ అండ్ కంట్రెక్ నియోజకవర్గ అధ్యక్షులు అదేవిధంగా గోవిందరెడ్డి గారు మన నియోజకవర్గ ఉపాధ్యాయ విభాగానికి అధ్యక్షుడుగా నియమించడం జరిగింది ఈ మధ్యనే అపాయింట్మెంట్స్ రావడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మాకు అవకాశాలు పెద్దలకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద రెడ్డి గారికి కర్ణాకర్ రెడ్డి గారికి కంతేవర్ గారికి అదేవిధంగా మన వాసన గారికి ప్రజలందరూ కూడా పెరిగి చేస్తూ మాకు ఇచ్చే అవకాశాన్ని సద్భం చేసుకుంటూ భవిష్యత్తులో పార్టీ కృషి చేస్తూ విద్యారంగం అదేవిధంగా ఉపాధ్యాయ సంస్థ కృషి చేస్తాం మీకు తెలిసి మధ్య ఇంత ప్రస్తావన చేశాడు విద్యారంగము కొత్త రూట్ వచ్చిన తర్వాత అస్తలస్థంగా తయారైపోయింది ఇవన్నీ ఇప్పుడు చెప్పాలంటే రెండుసేపు మనం చెప్పచ్చు ఇప్పుడు టైం కాదు కాబట్టి భవిష్యత్తులో మనం మీరు పోరాటాలు చేసే పరిస్థితి కూడా వస్తుంది ఎందుకంటే విద్యా వ్యవస్థ ఇంటి ఇంత బెస్ట్ కూడికి అటువంటి విద్యా వ్యవస్థను బాగు చేయడానికి ఇటు పోరాటాల్లో మేమందరం భాగస్వాములు అవుతాం భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలోపేతం చేసి రాబోయే ఎన్నికల నాటికి ఎందుకంటే మేము చిల్చోళ్లు మాకేం పదవులతో పనిలేము మాకు మాకు కావాల్సింది మా కేడర్ అంతా పదవులకు రావాలా మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మా యొక్క తెలియజేస్తూ మరోసారి అందరికీ మీడియా ಮೃದು ಪ್ರಿಂಟು ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ಮೀಡಿಯಾ ಅಂದ್ರೂ ಮದುವೆ ಅಂತ ಕೂಡನು ನಮಸ್ಕಾರ ತಿಳಿಯುತ್ತೂ ಕೆಲವು